అత్తమ్మ, 1,50,000 అయ్యారని సందర్భంగా నువ్వు నాకు స్పెషల్ వంట చేసి పెడతాను, మంచి పార్టీ ఇస్తాను నువ్వు.
అవును మరి అప్పుడు ఒకసారి చేసినాం చూడు,
ఆ? 50,000 సబ్స్క్రైబర్లు అయినప్పుడు చేసినప్పుడు కదా.
50,000 సబ్స్క్రైబర్లు అయినప్పుడు కోడే కాల్చినాం చూడు మనం.
అవును.
అసలు ఆ కోడి కాల్చుతున్న కాంచి నాకు పడ్డది మతిలా, అసలు ఆ కోడి ఎందుకు మాడింది అట్లా, మనం అంతా కష్టపడి మంట పెట్టి కోడిని చేసి కట్టెకు పిచ్చి కట్టెకు పెట్టుకొని, మనకు అప్పుడు సువ్వలు కూడా లేవు, మనకు అంత ఐడియా కూడా రాలే.
ఏమని? ఆ, ఆ, ఆ,
ఒక కట్టె పెట్టి కాల్చుతా ఉంటే కట్టె కాల కోడి కాల, కట్టె కాడ కోడి కాల.
ఆ,
ఇక లాస్ట్కి ఇట్లా కాదట్టుందని ఒక సువ్వని దొరికించుకొని కాల్చినాము.
ఆ,
ఇక అయితే ఇది అట్లా వండాం కాబట్టి నేను అప్పటి నుంచి ఏమనుకున్నా, దీన్ని ఒక రకంగా నేను స్పెషల్గా చేసి పెట్టాలి సరస్వతికి, మనం చేస్తుంది కూడా చూసి కూడా జనం కూడా చేసుకుంటారు, వాళ్ళకి నేను చెయ్యాలనేది పడ్డది నాకు.
ఆ, ఆ, ఆ,
పడి 2-3 సార్లు వండి చూసిన సరస్వతి నేను.
ఆ,
ఇప్పుడు కొత్తగా నీకు ఈజీగా చేసుకునేటట్టు అట్లా మాడిపోకుండా నేను చేసి చూపిస్తాను నీకు.
ఉమ్, ఉమ్, ఆ. వామ్మో, నువ్వు చెప్తుంటే మొత్తానికి చికెన్ చేస్తున్నావు కదా.
చికెనే ఇప్పుడు ఒక తెచ్చిపెట్టిన చూడు, లెగ్ పీసే పీకాలే.
ఆ. అవు, పీకడే. మొత్తానికి చాలా బాగా చేస్తావని అర్థమైంది నాకు.
చేస్తా ఇప్పుడు చూడు నువ్వు.
నువ్వు సరే అత్తమ్మ, చేద్దాం అయితే. తొందరగా చేయి, చికెన్ అంటే అసలు ఆగదు పానం.
తొందరలోనే అసలు ఎంత అసలు పిల్లలు కూడా తింటారు, అంత బాగుంటుంది.
ఇవాళ పొద్దు నుంచి అన్నీ ఏవో వెజ్ పెట్టినావు. ఆ.
ఇగో 4 లెగ్ పీసులు ఇంకో ఇట్లా సప్ప సప్పే కొట్టుకొచ్చుకోవాలి. నాకు దొరకక ఇగో ఒకటి చిన్నది తెచ్చుకున్నా. ఇంకా ఇట్లా అన్నీ 4 ఒక్క సమంగా లావు లావు తెచ్చుకుంటే మనకు మంచిగా ఉంటుంది. ఇట్లా గీతలు పెట్టు సరస్వతి,
ఉమ్,
ఇట్లా
ఉమ్, ఉమ్,
ఇంకో ఇట్లా గీతలు పెట్టుకోవాలి. ఇట్లా గీతలు పెట్టుకోవటం ఏంటంటే ఇప్పుడు మనం పెట్టుకున్న మసాలాన్ని ఇలా పడుతుంది అన్నట్టు మంచిగా. ఇంకో అన్ని గీతలు పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ చెంచా పసుపు, ఒక 4 స్పూన్ల కారం. ఇంకో పసుపు కారం వేసుకున్న తర్వాత ఒక 2 చెంచాల గరం మసాలా. ఇంకో గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంకో ఒక 2 చెంచాల ధనియాల పొడి, ఇగో 3 చెంచాల అల్లం, అల్లం ఎల్లిపాయలు కలిపి నూరుకుంది. ఉప్పుకు రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక చిన్న గ్లాస పెరుగు, ఒక్కటి నిమ్మపచ్చ. ఇవన్నీ వేసుకొని మంచిగా ఇదంతా ఒక చెంచా నూనె, ఇంకో 2 చెంచాల నూనె, ఇంకో 2 చెంచాల నూనె పోసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఈ ముక్కలకు పట్టియాలి. ఇగో ముక్కలకి ఇట్లా పట్టించుకున్నాక ఇంకో ఇట్లా పెట్టుకొని మనం ఇప్పుడు సరస్వతి ఇగో ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాం కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మూత పెట్టు, మూత పెట్టి పొయ్యి మీద పెట్టు.
సరే అత్తమ్మ.
ఇంకో ఒక మంట తల్లితే ఒక 10 నిమిషాలు ఉడకాలి.
హ్మ్.
మనకి ఇట్లా ఉడకటం వల్ల ఏమిటికి ఇట్లా పెడుతున్నావు అనుకుంటున్నావు నువ్వు?
అవును. నేను
ఇట్లా పెట్టడం వల్ల ఈ మసాలాలన్నీ దానికి పడతాయి ముక్కకి.
ఆ!
ముక్కకు పట్టినాక అప్పుడే మనం అట్లా డైరెక్ట్గా కాల్చుకుంటే మాడిపోతుంది.
ఎక్కువ టైం కూడా పట్టేది అత్తమ్మ అది.
ఎక్కువ టైం పడుతుంది, మాడిపోద్ది.
ఆ!
ఇట్లా ఒక 10 నిమిషాలు ఒక్క ఇజిల్ వచ్చింది అనుకో, ఇంకా తీసి మంచిగా దాన్ని తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
హ్మ్. సరే అత్తమ్మ, అయితే 10 నిమిషాలు వెయిట్ చేద్దాం ఇంక.
వెయిట్ చేయాలి.
అత్తమ్మ 10 నిమిషాలు అయ్యింది అప్పుడే. టైం చూసుకుంటూ కూర్చున్నా చికెన్ కోసం.
అంతేనా?
ఆ! జల్దీ చూద్దాం పది ఇంకా.
చూద్దాం దా. ఇంకది విజిల్ లేదు వెళ్ళిపోయింది కానీ.
హ్మ్. వావ్! మంచి కమ్మటి వాసన వస్తుంది అత్తమ్మ.
అబ్బా
అసలు ఇంక అయ్యింది అత్తమ్మ, తిందామా?
ఇంకో ఇప్పుడు ఎక్కడ తింటావు?
ఆ!
అమ్మో, ఇప్పుడు ఎంత ఉడకాలనో ఇది అంతే ఉడికించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక రూపాయల అర్ధ రూపాయి అంత ఉడికింది ఇది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏరే చేయాలి ఇంకా.
హుహు.
ఇంకా ఇప్పుడు దింపుదాం సరస్వతి.
హ్మ్.
ఇప్పుడు దింపుకున్నాక దీని ఏరే ఉంటుంది దీని పని.
ఏం చేయాలి అత్తమ్మ ఇంకా?
ఇదా ఇదే అది ఇదిగో ఇది పెట్టి కాల్చుకోవాలమ్మా.
ఆ! వావ్! తందూరి చికెన్ లాగా చేస్తున్నావు అత్తమ్మ నువ్వు.
అది ఇంకో ఇట్లా పెట్టుకున్నాక ఇగో ఇప్పుడు దీని మీద పెట్టుకొని కాల్చుకోవాలి సరస్వతి.
ఆ! ఆహా!
ఇట్లా
వావ్! నిజంగా తందూరి చికెన్ అత్తమ్మ నువ్వు చేసేది. అట్లనే ఉంది.
ఇంగో ఇట్లా పెట్టుకొని ఇట్లా కుక్కర్లో వేసుకునేది అందుకే మరి ఇట్లా మాడిపోకుండా ఉంటుంది.
మంచిగా ముక్కలకు కూడా భలే పట్టింది అది కుక్కర్లో వేయడం వేసినా కదా. ఆ!
ముందు మాంసం ఇది ఉడికి ఉంటుంది, మళ్ళీ ఇళ్ళకి ఇదంతా పోతుంది.
ఆ!
ఇట్లా మన ఘాట్లు పెట్టుకున్న దాంట్లోకి.
ఆ!
ఇంకా ఇప్పుడు ఇది కాలుతుంటే అంత మంచిగా ఉంటుంది. ఇక మంట పెట్టుకోవాలి చిన్నగా.
హ్మ్.
ఇగో సన్న మంట పెట్టుకోవాలి సరస్వతి.
హ్మ్.
ఇప్పుడు గ్యాస్ మీద కూడా పెట్టుకోవచ్చు మంచిగా, కానీ ఎక్కువ మంట పెడితే ఎందుకంటే దబ్బున మాడుద్ది అన్నట్టు.
హ్మ్. మాడిపోతది.
సన్న మంట మీద ఉడకంగానే మళ్ళీ కింది పక్క మంచిగా ఉడికినాక మళ్ళీ తిప్పేసుకోవాలి.
హ్మ్.
ఇంకా ఆ పక్క కూడా ఉడికినాక దాని పని పట్టాలి.
పని పట్టాలి. నేను పని పడతానికి నెంబర్ 1 రెడీగా ఉన్నత్తమ్మ.
అంతే మరి.
ఎందుకంటే ఇంత ఈజీగా చేసినావంటే అబ్బా కాల్చుకుంటే కాల్చుకుంటే ఇసుకొస్తుంది అది.
అవును,
ఏమో తొందరగా కాలదు, లోపల దాకా ఉడకదు, టైం ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు మంచిగా ఉడుకుద్ది, ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది.
నువ్వు మంచి కుక్కర్లో వేసినావు, ఇంకా దాన్ని కాలుస్తున్నావు కాబట్టి మంచిగా మెత్తగా అయి ఉంటుంది అత్తమ్మ. కానీ ఈ సూప్ ఏం చేసుకున్నావు అత్తమ్మ?
ఈ సూపు తినొచ్చు మంచిగా ఉడికిందే కదా, ఫ్లేవర్ దిగిందే కదా.
ఆ, అవును. ఆ.
మీరు కెచ్చప్లు ఇవన్నీ అంటారు కదా,
మా మైనస్ బిర్యానీలలో వస్తాయి.
బిర్యానీలలో వేసుకొని తినేది అది. ఇప్పుడు పైన వేసుకొని ముంచుకొని తినొచ్చు.
ముంచుకొని ఎందుకు ఈ చపాతి పరోటాలు ఇలా ముంచుకొని తినొచ్చు, అన్నంలో వేసుకొని తినొచ్చు సూప్ కాబట్టి.
సరే,
కానీ సూపర్ చేసిన అత్తమ్మ, మంచి స్పెషల్ స్పెషల్ అన్నావు కానీ ఇంతకంటే స్పెషల్ ఏ వంట రాదత్తమ్మ.
ఈజీగా అయ్యేది ఇది, మంచిగా తినేది కడుపుకి.
ఆ, టేస్ట్ కూడా అందరికి ఇష్టమే చికెన్, చాలా ఈజీగా అవుతుంది కూడా చికెన్. ఇట్లా చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది అసలుకి.
మరి
ఇంకా కాల్చేద్దాం తొందరగా.
కాలుస్తా పొయ్యి మంతుంది. ఇప్పుడు మనం ఇది తిప్పేసుకోవాలి సరస్వతి.
ఉమ్.
ఇట్లా
ఓ.
చూడు ఎంత బాగా కాలుతుందో, చెయ్యి కాలుతుంది కదా.
ఇప్పుడు ఇంకా మంచిగా లోపడదాకా కాలి ఆ గుమగుమల స్మోకీ ఫ్లేవర్ స్మెల్ వస్తుంది కాలుతుంటే.
ఉడుకుతుంది. గమ గమ. అంతేనా?
రెస్టారెంట్ ముందు ఇవన్నీ అమ్ముతారు అత్తమ్మా. తందూరి చికెన్లని.
అమ్ముతారేమో మరి ఇక్కడ మాకు తెలియదుగా సిటీలల్లో, ఇదే పల్లెటూర్లల్లో.
నువ్వు నెంబర్ 1 చేస్తావు అత్తమ్మ, వాళ్ళకంటే ఎక్కువ. అవన్నీ దండగా.
మేమైతే గిట్ట చేసుకొని తింటాం, ఇంకా అమ్మి వాళ్ళు ఎవడు ఉండు ఇక్కడ.
అంతే.
మరే
కానీ దీనికి మించి ఏది అసలు చూడు ఎంత బాగా కాలుతుంది నిప్పుల మీద. పొయ్యిలో పెట్టిన దానికంటే పొయ్యిలో కాల్చేది బాగా తెచ్చినావు అత్తమ్మ. ఇది
మరే డీమార్కులా
డీమార్ట్లో తెచ్చినాం కదా. అవునా?
ఆ రోజు మనమే పోతుంగా.
అప్పుడు తెచ్చినాం.
మరే ఇంకో ఇప్పుడు ఇందాక తిప్పేసుకున్నాం మనం, మళ్ళీ కూడా ఈ పక్క కూడా ఇట్లనే తిప్పేసుకోవాలి. ఇంకో ఈ పక్క కూడా ఎర్రగా అయింది. ఇంకా కొద్దిసేపు అయితే ఇది కూడా ఉడుకుతుంది. ఇట్లా 2-3 సార్లు తిప్పేసుకోవాలి. ఇంకో ఇట్లా సన్న మంట మీద ఇంకో ఇట్లా ఉడకగానే ఇదే కలర్ రాగానే తీయాలి. ఇప్పుడు మంచిగా ఉడికినాయి. ఇంకో ఎంత బాగా వచ్చిందో. ఇట్లా ఇట్లా పట్టుకోగానే ఊడి వస్తుంది మాంసం కూడా.
అమ్మ జల్దీ పెట్టేద్దమ్మా. ఎంత బాగా ఉడికి ఎంత బాగున్నాయో చూడ్డానికి. చికెన్ అందరి ఫేవరెట్. ఇవి పెట్టేసేయి.
ఇది
ఇది పెద్ద పీస్, ఈ లెగ్ పీస్ మిత్తులుగానికి కృష్ణకి ఇది.
సరస్వతి ఎన్ని అయినా ఇట్లనే కాల్చుకోవాలి,
అమ్మ ఎన్ని కాలిందాక నేను వెయిట్ చేయను అత్తమ్మ, ఫస్ట్ కాలినాయి. అసలు ఆగలేకపోతున్నా చికెన్ చూస్తుంటే చూడు ఎంత జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది.
అంతేనా?
ఆ పైన లేయర్ స్మోకీ ఫ్లేవరు, తందూరి ఫ్లేవరు అన్నీ వచ్చి ఉంటాయి దీనికి.
చూడు మరి. అవును తిను.
నేనైతే తింటా అత్తమ్మ. అత్తమ్మ ఈ చికెన్ చూస్తుంటే సేమ్ తందూరి లాగానే ఉంది అసలుకి. ఎట్లాంటి పిండిలు వాడకుండా, ఎలాంటి కెచ్చప్ లేకుండా, ఎలాంటి తందూరి మసాలా వేయకుండా, అసలు మాడిపోకుండా ఎంత బాగా చేసినావంటే సూపర్గా ఉన్నాయి అత్తమ్మ.
అవును. ముందల ముక్క తీసి చూడు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
అసలుకి నువ్వు ఈ
ఇంకా
చూడు ఎంత బాగా మసాలా పట్టి
చూడు ఎంత బాగుందో. ఇంకా లోపలికి పోయి మసాలా కూడా చూడు ఎంత బాగుందో.
మంచిగా ఉడికింది. ఉడికిందని తెలుసుకోవడానికి ఇట్లా వైట్గా అయితే తెలుస్తుంది, ఎందుకంటే రెడ్గా ఉంటే ఉడకనట్టు కదా. అసలు చాలా బాగా ఉడికింది, ఎంత మెత్తగా ఉంది చూడండి.
మసాలాలు కూడా చూడు ఎంత బాగా పోయినాయి కుక్కర్లో వేసుకోవాటికి.
అవును, కుక్కర్లో వేసుకుంది కాబట్టి ఇది చాలా బాగా ఉడికింది. లెగ్ పీస్ది కూడా ఊరికినే ఊడొస్తుంది. అసలు సూపర్ ఉంది అత్తమ్మ. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అత్తమ్మ సూప్ మిగిలిచ్చింది, అందులో ఇది ముంచుకొని తినాలి, ఆహా అంటారు. ఇంకా ఇగో అత్తమ్మ మిగిలి ఇది కుక్కర్లో వేసింది కాబట్టి మంచి మసాలాలు ఇవన్నీ ఉడికి సూప్ ఇవన్నీ వచ్చింది కాబట్టి చూడండి మయోనీస్లో మనం ముంచుకొని తింటాం కదా, సేమ్ అలా.
సూపు ఇది
ఇప్పుడు తినాలి.
తిను.
ఇది చాలా బాగా ఉడికింది అత్తమ్మ అసలుకి. కుక్కర్లో వేయడం వల్ల ఇది మంచిగా అయింది అసలుకి. ఆ దాని మీద అయితే లేట్ అయ్యేది కానీ ఎంత బాగుంది అసలుకి, మెత్తగా భలే ఉడికింది.
ఎంతసేపు చెప్తావు మరి?
అసలు నేను ఆగలేకపోతున్నా అంటే నువ్వు ఆగుతలేవు అత్తమ్మ.
మరి నువ్వు చెప్పేటప్పుడు నా నోరే ఊరిస్తుంది.
అయ్యో.
ఎంతకని చూడను, సూరి చూసి
అసలు నేను చికెన్ కాగలేను కానీ ఈ మధ్య అత్తమ్మ నన్ను మించిపోతుంది.
బాబా సూపర్ ఉంది. లావు కూడా అయినా కదా.
అంతేనా? లావా ఏం కాలేదు కదా? మీరు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడున్నట్టు ఉండి అత్తమ్మని అంటే చెప్పండి.
బాబా బా మస్తుంది.
నేను ఈ సూప్లో పెట్టుకుని తిన్న అత్తమ్మ, ఈ సూప్ ఫ్లేవర్ తగులుతుంది, కారం తగులుతుంది, ఆ నిమ్మకాయ ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్ ఉంది.
బా అవును, వెనకటికి రాక్షసులు బిక్క తిన్నట్టే ఉంది.
ఇప్పుడు మనం రాక్షసులవా?
అమ్మ సూపర్ అయితే ఇంకా సూపర్ ఉంది.
వాళ్ళు నరమాంసాలు తినాలేమో, మేమైతే జంతువుల మాంసమే పాపం ఇవి తింటారు. ఇది నార్మల్గా అందరు తినేది, మేమే స్పెషల్ ఏం కాదులే. కానీ మేకలు, కోళ్ళు, చేపలు ఇవి తింటాం కాబట్టి కామన్ అది.
మస్తుంది సరస్వతి.
అవునత్తమ్మ, అవు సూప్లో చాలా బాగుంది.
సూపులు అయితే ఇంకా అద్దరిపోయింది అసలు. నీ ఎంత ఫేమస్ హోటల్ కూడా మనకి రాదు, అంత బాగుంది.
ఎస్,
ఒక్కసారి వండుకొని చూసి మీరు ఈ టేస్ట్ ఏందో చెప్పండి, అంత బాగుంది.
ఎలాంటి క్రీమ్లు లేకుండా ఇంత ఆర్గానిక్గా ఫుడ్ వండుకొని తిని, ఇంత హెల్దీ పొయ్యి మీద వండుకొని తిన్నాం.
పల్లెటూరు అంట
చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ వంట. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. నాకైతే బాగా నచ్చింది అత్తమ్మ. మా అత్తమ్మ చెప్పనక్కర్లేదు, పీకుతూనే ఉంది, నేను పీకుతూనే.
సూపర్ ఉంది, మస్తుందంటే అద్దరిపోయింది. నేనే వండుకొని నేనే బాగుందంటే నువ్వు బాగాలేకున్నా అది బాగుందని చెప్తూనే వీడియో కోసం అనుకుంటారు, కానీ మీరైతే వండుకొని ఇట్టనే తిని చూడండి, నమ్ముతారు.
మీరే నమ్ముతారు. మీకు అనిపించినవి మీరు చాలామంది ఇట్లా వండాలి, అట్లా వండాలి, అదేయండి ఇదేయండి అని అంటారు. ఆ వంట ఏం బాగాలేదు అంటారు. ఒకసారి మీరు వండి ట్రై చేస్తున్నారు కదా, ఆ వంట అవుట్పుట్ తెలిస్తే, తర్వాత టేస్ట్ తెలిస్తే మీరు కామెంట్ చేస్తారు ఆటోమేటిక్గా.
మరే
చాలా బాగుంటేనే మీకు చెప్తాం, బాగాలేకపోతే మేము అసలు చేయదు. ఎందుకంటే అత్తమ్మకి ఎప్పటి నుంచో వస్తున్న వంటలు, ఇప్పుడు ఆమె ఇంకా నేర్చుకొని మన కోసం ఇలాంటి వంటలు చేసి పెడుతుంది.
మీరు నేర్చుకోవాలి, మీరు తినాలి కమ్మగా అనే కదమ్మా తిప్పల.
అవు అవు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.